అండ్ అండ్ ఎల్ఆర్ఎస్ ఫండ్స్ ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫిఫ్టీన్ ఎఫ్సి తేదీ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మరియు టెండర్ నోటీస్ నంబరు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈవెన్ టూ నలభై రెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బీపీఎస్ అండ్ ఎల్ఆర్ఎస్ ఫండ్స్ తేదీ ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదున పిలువబడిన టెండర్లకు కింద తెలిపిన విధంగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం మూడు రోజుల నాలుగు తర్వాత మళ్ళీ ఎక్కడైతే మనం పట్టామో మళ్ళీ అదే

అక్కడ వెడె వెడె వస్తున్నది. సూపింగ్ కో డైజెస్టి ని మనం పరిశీలించాల్సి ఉంది. రక్తో మార్క్ మార్చి మనం చేయాలో ఆ విధంగా మనిషి చనినాయి కూడా ఎక్కడందనే పరిస్థితి ఉంది. చాలా డాక్టర్స్ కూడా అడుగండి కలకత్తా యూనివర్సిటీ ఇప్పుడు 90% అనుకోవచ్చు అంటే మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారు దీనికి? ఆ కుక్కను స్టెరిలైజేషన్ చేశారా లేదా వ్యాక్సినేషన్ అయిందా లేదా అనేది అంటారు దానికి ఎడమ చోటు ఏం చేస్తాం కట్ చేస్తాం అదే గైడ్ మా గుర్తు ఏంటంటే ఎడమ చోటును కట్ చేస్తాం అవి అక్కడ పోయి వచ్చిన తర్వాత ఖర్చు ఖర్చు స్టెరిలైజేషన్ చేసి వ్యాక్సినేషన్ చేసిన తర్వాత ఖర్చు ఇంకొక ముఖ్య మేజర్ ప్రాబ్లమ్ ఆవులు పశువులు సో గతంలో మేము నుంచి సంబంధించి అనౌన్స్మెంట్ ఇక్కడ జరిగింది పేపర్ స్టేట్మెంట్ ద్వారా కూడా మేము రిక్వెస్ట్ చేశాము సో ఇప్పుడు ఆవులు కూడా రాత్రులు ఎక్కడ ఉండడం వల్ల బైక్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి సో అవి అన్ని సర్వే చేస్తే మొత్తము దాంట్లో అంత ఓనర్స్ ఉన్నారు ఏవి కూడా అవి వీధిలో వదిలేసింది కాదనేసి మాకు తెలిసింది సో మరలా కౌన్సిల్ వారి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము ఏవైతే ఆవులు ఉన్నాయో అవన్నీ కూడా ఒక త్రీ డేస్ లోపల దయచేసి వారి సొంత ప్రాంతానికి తరలించేసి వారి సంరక్షణలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము ఏవైతే వీధిలో కానీ ఇట్లా కనిపిస్తే మాత్రం ఈసారి ఖచ్చితంగా వేరే ఊరికి గోశాలను సెట్ చేస్తాం రేపు క్లెయిమ్ చేయాలన్నా కూడా దానికి భారీ జరిమానా కూడా విధిస్తాము సో అవన్నీ కూడా ఇప్పుడు తీసుకెళ్లేసి వేరే చోట పెట్టడం జరుగుతుంది దానివల్ల ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు

ఇంకొకటి ఏంటంటే ఈ ప్లాస్టిక్ అనేది మనము అమలు చేస్తున్నాము బట్ రైడింగ్ చేయకపోవడం వల్ల మళ్ళా మొదటి స్థానానికి వచ్చింది అంటే గతంలో ఎలా ఉందో అది వచ్చింది సో రైడింగ్స్ కూడా మొదలు పెడుతున్నాము ఈ ఆవులు ఇవి ఏవైతే వీళ్ళు వేసే అన్నం కానీ ఈ ప్లాస్టిక్ కవర్ తినడం వల్ల అవి కూడా చనిపోయే ప్రమాదం సో ప్లాస్టిక్ అనేది చాలా డేంజర్ ఇప్పుడు ఆవు తింటుంది అది మళ్ళీ ఇంత నియమవుతుంది

వి చేసిన కమిషనర్ గారికి మున్సిపాల్ సిబ్బందికి మీడియా మిత్రులకు నాతోటి కౌన్సిలర్లందరూ కూడా నమస్కారం మీ ప్రతి ఒక్క వార్డు రోజు ఒక్కొక్క విజిట్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి వార్డులో ఏం సమస్యలున్నా నాకీ సార్కి తెలియజేయండి మేమిద్దరూ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలను పరిష్కరించుకుందాము పట్టణ అభివృద్ధికి మనమందరూ కలిసికట్టుగా కృషి చేయటమని సందర్భంగా తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం నా పేరు రాధిక రాణి నేను ఇరవై వార్డు కౌన్సిలర్ మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అన్నటువంటి అమ్మెల్యేని సురేంద్ర సురేంద్రబాబు సార్ గారికి మరియు ఈరోజు నూతనగా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి మన కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్పర్సన్ తలారి గౌతమి సోమశేఖర్ గారికి హార్దిక శుభాకాంక్షలు మా కౌన్సిలర్స్ అందరి తరఫున మేము తెలియజేసుకుంటున్నాము సో ఈరోజు ఆ కౌన్సిల్ సమావేశంలో చాలా విషయాల గురించి అంత చర్చించినారు మరి మా గౌరవ చైర్పర్సన్ అయినటువంటి గౌతమి గారు ప్రతిరోజు కూడా వార్డు అనేది విజిట్ చేసి ఆ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కటి తెలుసుకొని అన్ని పరిష్కరిస్తున్నారు కాబట్టి అమ్మినేని సురేంద్రబాబు సార్ గారి ఆదేశాలతో మన చైర్పర్సన్ అయినటువంటి తలారి సోమశేఖర్ గారి ఆధ్వర్యంలో మా వార్డులో కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా పరిష్కరించి వార్డు యొక్క అభివృద్ధికి సహకరించాలనేసి ఈ సభాముఖంగా ఆ గౌరవ చైర్పర్సన్కి మేము తెలియజేసుకుంటున్నాం కౌన్సిల్ సమావేశంలో భాగంగా మన ఎమ్మెల్యే అయినటువంటి సార్ సార్బాబు గారు ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్న విషయం ప్రకారము టీ సర్కిల్లో పదహారు కోట్ల వ్యయంతో ఒక బిల్డింగ్ నిర్మాణం చేస్తామని ఈ ఈరోజు ఆ విషయానికి గాను అందరూ కౌన్సిల్ సభ్యుల ఆమోదంతో దానికి రోజు మేము అందరం ప్రతిపాదన చేశాము అలాగే షెట్టూర్ రోడ్డులో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అనేది ఏర్పాటు చేసి ఒకే మార్కెట్లోనే మనం పలు రకాల కూరగాయలు పండ్లు పూలు తర్వాత వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు వెజ్ నాన్ వెజ్ వీటన్నిటికీ సంబంధించినటువంటి షాప్స్ అన్నీ కూడా ఒకే దగ్గరే మనకి అవైలబుల్ అయ్యేటట్టు చేసి ఈ మంచి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు శ్రీకారం చుట్టారు సో మా కౌన్సిల్ సభ్యులందరి తరఫున మేము సురేంద్ర సార్బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఆ రోజు ఎమ్మెల్యే స్వార్ గారు పదహారు కోట్లో కాంప్లెక్స్ కట్టాలని మాటిచ్చారు ఈ రోజు అమలు చేశారు